రవీంద్రబాబు గారు రావికంపాడు తెలుగుదేశం పార్టీ నాయకుల వారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీర్లు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. కొల్లూరు శ్రీధర్ గారిని, చింతల సాంబశివరావు గారిని, ఓకేనే, వారిని ఆహ్వానిస్తున్నాము. ఈ జత యజమానికి జ్ఞాపిక మరియు కిట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. కొల్లూరు శ్రీధర్ గారిని, చింతల సాంబశివరావు గారిని ఈ జత యజమానికి జ్ఞాపిక మరియు కిట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
చదివినప్పుడు అరవై కానీ చూస్తున్న స్వామి దాన్ని.
యాదది అది తెలుసు నసం భయపడేది ఇది
అది మా ఊరిది ఇది.
రంగనాథ ఉందా?
అటు పక్కకి వెళ్ళమాక
ఇదేనా బండి ఎత్తిపోయింది? వేరేవే బండి బండి ఎత్తిపోయినాయి బయటికి అయిపోయినా
ఇవి నీకు రెండు మావి ఉన్నాయిగా.
ఇప్పుడు పోయినవి.
ఆలోకాడి కల్లం శివారెడ్డి, కల్లం అనూషారెడ్డి మనది.
అస్సాం మంచి రసానం అండి, తంగడి రసాన్ని. పోటీ పందాలకి ఎక్కడ జరిగినా కూడా సరిగ్గా రసానం ఉంటారు. నా మొమెంటో తీసుకోండి ఒకరు వాళ్ళే రైతులు. ఊరుకు నువ్వేం చెప్పు బాబు, ఊరికే ఏం నోట్లో చెప్పు అట్లా.
బాబా మెమెంటో తీసుకోండి అయ్యా. ఏడవ జత రెడీగా ఉన్నాయి. ఇంకా అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్, ఏఎన్ఆర్ బుల్స్ ఆదినేడి నాగేశ్వరరావు గారు కంబైన్ జత రెడీగా ఉండాలి.
ఒకటో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఎన్నో కాడి ఎన్నో కాడి
ఏడు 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 ఇది.
ఎనిమిదో జత రావాలి.
డబ్బులా అన్నా, డబ్బులా ఫీజా ఐదు వందలు వచ్చిన ఐదు వందలు తీసుకొస్తాడు.
లేదా రావట్లేదా?
ఎనిమిదో జత క్రాస్ అంట.
సరే సరే, ఓకే. తొమ్మిదో జతగా షేక్ అజీర్ గారు మోగులూరు. తొమ్మిదో జతగా షేక్ అజీర్ గారు మోగులూరు, కంచికచర్ల మండలం, ఎన్టీఆర్ జిల్లా.
ఆరు వేలు.
షేక్ అజీర్ గారు మోగులూరు, కంచికచర్ల మండలం, ఎన్టీఆర్ జిల్లా. మీ జత రెడీగా ఉండాలి. రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది. గూడూరు విశ్వేశ్వరరావు గారు, ప్రొద్దుటూరు, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా. తుమ్మల వెంకట్రావు గారు, కొత్త మాజేరు, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదో జత వారు రావట్లేదు. తొమ్మిదో జతగా షేక్ అజీర్ గారు, మోగులూరు, కంచికచర్ల మండలం, ఎన్టీఆర్ జిల్లా. మీ జత బయలుదేరి రావాలి. తొమ్మిదో జత వారు రావాలండి. పదో జత వారు రెడీగా ఉండాలి.
ఎందుకు తిరుగుతున్నారు లైవ్ పెట్టుకొని?
నా కాడ ఉన్నాయి.
నా నా నా
పన్నెండు రావాలి, మూడు రావాలి.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. షేక్ ఖదీర్ గారు మోగులూరు, షేక్ ఖదీర్ గారు మోగులూరు, కంచికచర్ల మండలం, ఎన్టీఆర్ జిల్లా. మీ జత రావాలండి. ఆ తదుపరి ఐదు నిమిషంలో ఉన్నది. ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పల్లెబోయిన జితేందర్ రెడ్డి గారు, తూర్పు గోగులపల్లి, అల్లూరు మండలం, నెల్లూరు జిల్లా. మీ జత రెడీగా ఉండాలి.
నా నా నో అన్నా అన్నా సరే మంచి చెల్లెలు వెనక్కేసుకో ఈ కుర్చీ వెనక్కి.
నాలుగో రౌండ్ పన్నెండు వందల నాలుగు నిమిషంలో ఉన్నది. నాలుగో రౌండ్ పన్నెండు వందల దూరాన్ని ఐదు నిమిషాల యాభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
అరే వినాయ్ పంతులు గారు నా దగ్గరికి వెళ్ళమనరా, పంతులు చెప్పు. ఏడ వదులుతా నువ్వు వెళ్ళి వదులు.
తొమ్మిదో జత వారు బయలుదేరి రావాలండి. షేక్ కజీర్ గారు, మోగులూరు, కంచికచర్ల మండలం, ఎన్టీఆర్ జిల్లా. మూడు నిమిషములు ఉన్నది.
ఎంతసేపు దీనిలో అవుతున్నారా బాబు? నేను చెప్పాను చెప్పండి.
ఐదు రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది. తొమ్మిదో జత రావాలి.
కొడుతున్నారు ఎందుకురా బాబు, చచ్చిపోతారా బాబు, ఊరుకోమన్నయ్య.
తొమ్మిదో జత రావాలండి. పదో జత రెడీగా ఉండాలి. ఒక్క నిమిషం ఉన్నది.
ఎందుకురా బాబు అట్ట కొడుతున్నారు దాన్ని?
సోదరులు మనవి, మిమ్మల్ని అందరికీ ఎట్టకేలకు పార్టీ పనిచేసాక మిమ్మల్ని పంపిస్తాం. పార్టీ పనిచేసాక మిమ్మల్ని ఇంటికి పంపిస్తాం.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ముప్పై సెకండ్లు ఉన్నది.
టేప్ ఏది?
జనాల
టేప్
ఇల్లు చేపే తెస్తాను పనుందా?
సమయం పూర్తయింది.
పారిపోతుంది.
అంటే బండి వెళ్తున్నావు మీ బాబాయ్ వెనకాల మీద. నువ్వు బండి వెళ్తున్నారు ఇప్పుడు కోర్టు కాడ నుంచి.
హలో గూడూరు విశ్వేశ్వరరావు గారు, ప్రొద్దుటూరు, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా. తుమ్మల వెంకట్రావు గారు, కొత్త మాచేరు, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరము పద్దెనిమిది వందల తొంభై ఏడు అడుగుల ఐదు అంగుళములు. పద్దెనిమిది వందల తొంభై ఏడు అడుగుల ఐదు అంగుళములు దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి.